సో మనం కడప పార్లమెంట్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే కడప పార్లమెంట్ చాలా రసవత్తరంగా ఉందన్నమాట. ఒకవైపు అన్న, ఇంకోవైపు చెల్లి పో పోరాటం వల్ల దీనికి ఈసారి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. అదర్వైజ్ లేకపోయి ఉంటే కడప పార్లమెంటు గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏముండేది కాదు. సో మనం కడప పార్లమెంట్ చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఒక పద్దెనిమిది సార్లు ఒకటి అర ఉప ఎన్నికలతో కలిపి ఇప్పటివరకు ఎన్నికలు జరిగితే రెండు సార్లు కమ్యూనిస్టు పార్టీ, అది మొ అది కూడా మొదట్లో, తర్వాత తెలుగుదేశం పార్టీ ఒకే ఒక్కసారి పద్దెనిమిది సార్లలో, మిగతా పది ఒక పది సార్లు ఏమో కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏమో గత మూడు సార్ల నుంచి ఉప ఎన్నిక పన్నెండులో జరిగిన ఉప ఎన్నికతో కలుపుకొని. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ మొత్తం పద్దెనిమిది ఉప ఎన్నికలు గత ముప్పై ఐదేళ్ల నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మొదలుకొను ఎప్పటి ఎప్పటి వరకు గత ముప్పై ఐదేళ్ల నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబం చేతిలోనే ఉందన్నమాట. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చేతిలోనే ఈ కడప పార్లమెంట్ ఉందన్నమాట. అదేమి చిన్నదని చెప్పడానికి లేదు. ఏడు నియోజకవర్గాలు, పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్న ఒక ప్రాంతం అడ్డాగా మనకు ఒక కాంగ్రెస్కి, అంతకుముందు కాంగ్రెస్కి, ఇప్పుడు వైకాపాకి ఇది ఒక కంచుకోట లాంటిదని చెప్పవచ్చు ఈజీగా. సో దీనిలో I think Proddatur, Jammalamadugu, Kadapa, Badvel, Kamalapuram, Mydukur, మెయిన్గా పులివెందుల. సో ఇందులో అసెంబ్లీ నియోజకవర్గాలు అనమాట. సో ఎప్పుడు మెజారిటీలు కూడా బంపర్ మెజారిటీలతో గెలుస్తూ ఉంటారనమాట. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదులో ఎప్పుడైతే తెలుగుదేశం సునామీ ఎన్టీఆర్ గారి టైంలో కూడా ఒక్కసారి మాత్రమే గెలవగలిగారు అనమాట ఈ పార్లమెంట్ని. సో ఇది ఒక ఇదొక టఫ్ టఫ్ ప్లేస్ అనమాట. అంటే రాష్ట్రం మొత్తం సునామీ వేరే వైపుగా ఉన్నా కానీ కడప పార్లమెంటు, కడపలో మెజారిటీ అసెంబ్లీ స్థానాలు మాత్రం ఇంకో వైపుగా ఉండేవి ప్రతిసారి, అంటే కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేవి ప్రతిసారి ఇంకా చెప్పాలంటే. సో ఈసారి ఎలా ఉందంటే వైకాపా తరఫున అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా సొంత ప్రాంతం అవడం, మళ్ళీ ముఖ్యమంత్రి సొంత ప్రాంతం అవడం, అధికారంలో ఉన్న పార్టీ అవడం, పదేళ్ళుగా ఎంపీగా చేసిన అనుభవం మూడోసారి పోటీ చేయడంతో ఆయన చాలా టఫ్గా, I mean ఒక టఫ్ కంటెస్టెంట్ అనమాట. ఆయన ఆయన్ని ఢీకొట్టడం అంటే మామూలు విషయం కాదు. సో ఇప్పుడు అదర్ కంటెస్టెంట్స్ తెలుగుదేశం నుంచి భూపేష్ రెడ్డి గారు ఉన్నప్పటికీ ఆదినారాయణ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి అన్న కొడుకు అనుకుంటా, వై కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం షర్మిలమ్మ బయలుదేరింది. ఈ షర్మిలమ్మ గురించి రాష్ట్రం అంతా ఆల్రెడీ ఆవిడ రెండు రాష్ట్రాల్లో పాదయాత్రలు చేసిన మూడు వేల ఐదు వందలు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు రెండు చోట్ల పాదయాత్రలు చేసిన రాష్ట్ర స్థాయి నేతగా, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలిగా, ఇంకా సీఎం జగన్కి చెల్లెలుగా, సో వైఎస్ఆర్ కూతురుగా, సో ఈ రకమైన రకరకాల క్వాలిఫికేషన్స్తో ఆవిడ ఈసారి పోటీలో ఉన్నారు. సో ఈసారి మెయిన్ అజెండా షర్మిల గారు, సునీత గారు, వైఎస్ సునీత గారు కలిసి దీన్ని హత్య రాజకీయాలకు వ్యతిరేకంగా చేసే పోరాటాన్ని ఒక అజెండాగా మారుస్తాము, మార్చు మార్చి చూపిస్తాము, గెలిచి చూపిస్తాము అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఒక మెట్టు పైకెక్కి మీ ఆడబిడ్డలు కొంగు చాచి మరీ అర్థిస్తున్నాం, మీరే నిర్ణయించుకోండి ఎవరు మీకు ఎంపీగా కావాలో అని చెప్పి భావోద్వేగాలు రెచ్చగొట్టి సెంటిమెంట్ పండించే ప్రయత్నం కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈసారి కడప పార్లమెంట్ అనేది చాలా రసవత్తరంగా ఉంటుంది. సో ఎవరు ఓట్లు చీలి ఎవరికి లాభం అవుతుందో, చివరికి ఎవరు గెలుస్తారు అనేది ఇంకొక నెల రోజులలో తెలిసిపోతుంది అనమాట.